హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు ముప్పై రో ముప్పై మూడవ రోజు. చూడండి, పూజకి అన్నీ రెడీ చేసుకున్నారు. తాంబూలం అన్ని పెట్టేసి పూజ అయితే చేస్తున్నారండి. ఈరోజు దాతలు మా తమ్ముడు వాళ్ళేనండి, మా మామయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు చక్కగా ఉండి గురుస్వామి పూజ చేపిస్తున్నారండి. పూజ అనంతరం
నీలమురగా మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, గోవింద మంగళం, శ్రీనివాస మంగళం, ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం, సీతారామ మంగళం, ఆంజనేయ మంగళం, మంగళం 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 మంగళం, మణికంఠునికి మంగళం, సమస్త దేవ.
పూజ అనంతరం నివేదన చేశారండి. నివేదన చేసి నక్షత్ర హారతి వెలిగించారు. తర్వాత హారతి ఇచ్చారండి. చూడండి, స్వామికి పూజ బాగా జరిగిందండి. పూజ అయితే బాగా జరిగింది. ఈరోజు సద్య ఏం చేశారో చూద్దాం రండి స్వాములకి. ఈరోజు స్వీట్ వచ్చేసి సేమియా కేసరి చేశారండి. ఇది స్వీట్ అండి. ఇది వచ్చేసి పులిహోర, నిమ్మకాయ పులిహోర చేశారండి. ఇది వచ్చేసి టమాటా పచ్చడి అండి. ఈరోజు టమాటా వేరుశనగ పప్పులు వేసి పచ్చడి చేశారు. ఇది దొండకాయ పచ్చెనగపప్పు కర్రీ అండి. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా గ్రేవీ కర్రీ అండి. పూజ అయితే బాగా జరుగుతుందండి డైలీ. ఇది ఆకుకూర పప్పు అండి. ఈరోజు ఆకుకూర పప్పు చేశారు. ఇది వచ్చేసి రైసు. ఈ సెక్షన్కి వచ్చేసి రైస్ అండి. ఇది ఇది వచ్చి సాంబార్ చేశారండి ఈరోజు. సాంబారు చక్కగా అన్ని కూరగాయలు వేసి మజ్జిగ.
ఇది వచ్చేసి రైస్ అండి. ఇవి ఉంటాయండి ఈ సెక్షన్లో. పూజ అయితే బాగా జరుగుతుంది డైలీ, చక్కగా ఏ ఆటంకాలు లేకుండా. వడియాలు. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి. పూజ అయితే చూడండి చక్కగా జరిగిపోయింది. పూజ జరిగిన తర్వాత నివేదన కలిపి స్వాములకి వడ్డన చేశారండి.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్య శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
అమ్మ వచ్చిందా రైతా?
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం.